వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలంలో రైతులకు ఎలాంటి ఎరువుల కొరత లేకుండా చూస్తున్నామని మండల వ్యవసాయ శాఖ అధికారి బి రజిత తెలిపారు. మీడియాతో మాట్లాడుతూ ఈ ఖరీఫ్ సీజన్లో పత్తి, వరి నాట్లు సిద్ధం చేసుకున్నారని, వారికి కావలసిన ఎరువులను ప్రభుత్వ పిఏసిఎస్ ద్వారా అందిస్తున్నామని అన్నారు. మండలంలో ఐదు క్లస్టర్లు ఉండగా సుమారు ఇరవై మూడు వేల ఎకరాల సాగు భూమి ఉన్నదని, ఇందులో ముఖ్యంగా పత్తి, మొక్కజొన్న, వరి పంటలు రైతులు పండిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సెక్రటరీ ఎల్లయ్య, స్టాఫ్ అసిస్టెంట్ పెంటయ్యలు పాల్గొన్నారు.
జరుగుతుంది. వాటికి తోడు ఏఓలు ఏఓలు సహకారం తీసుకొని బస్తాలు ఇస్తున్నారు.
దాని మీద
కొంచెం దూరం జరగండి, అట్లా జరగండి.
ఇప్పుడు చెంపులకి రాలుతాయా?
కొంచెం అందరు జరగండి జరగండి, కొంచెం రెక్కలు తాకుతూ ఉంటాయి, కొంచెం
అట్లా.
దూరం జరగండి.
ఇట్లా కాదా? మొత్తం వర్షం కొట్టినట్టు కదా.
నమస్కారం అండి. నేను మండల వ్యవసాయ అధికారి, నల్లబెల్లి మండల వ్యవసాయ అధికారిని. నా పేరు బన్నా రజిత. మనకి నల్లబెల్లి మండలం విషయానికి వస్తే మొత్తం మనకున్న ఏఈఓ క్లస్టర్ల వైజ్గా ఐదు క్లస్టర్లు ఉన్నాయండి. ఒకటి మన నల్లబెల్లి ఒకటి, తర్వాత నారక్కపేట క్లస్టర్ ఒకటి, మేడపల్లి క్లస్టర్ ఒకటి, అర్చనపల్లి క్లస్టర్ మరియు గోవిందాపూర్ క్లస్టర్ అని ఐదు క్లస్టర్లు ఉన్నాయండి. మొత్తం మండలంలో కల్టివేబుల్ ఏరియా వచ్చేసి ఇరవై మూడు వేల హెక్టార్ల వరకు ఉందండి. అందులో ఖరీఫ్ సీజన్కి గాను మన పత్తి పంటని తొమ్మిది వేల ఎకరాల వరకు పండిస్తారండి. అదే మొక్కజొన్న అయితే పదిహేను వందల ఎకరాల వరకు, వరి మరి తొమ్మిది వేల ఎకరాలు లాస్ట్ టైం అంటే ప్లానింగ్లో ఉంటుంది. ఇప్పుడు నర్సరీస్ నార్మల్ మట్టుకే పోసుకోవడం జరిగింది. ఒక యాభై నుంచి వంద ఎకరాల వరకు నాట్లు వేయడం జరిగింది. అది డైరెక్ట్ ట్రాన్స్ప్లాంటింగ్ కానివ్వండి, లేదంటే నార్మల్తోని చేసిన ట్రాన్స్ప్లాంటింగ్ కానివ్వండి, ఇప్పటివరకు ఒక వంద ఎకరాల వరకు నాట్లయినాయి. మనకి వర్షపాతం మామూలుగానైతే జూన్ జూలైకి వచ్చేసండి. పోయినసారి ఒక మూడు వందల ముప్పై ఏడు ఎంఎం పడిందండి. అదే ఈ సంవత్సరం అంటే ఈ ఖరీఫ్ ట్వంటీ ఫైవ్లో మనకి వన్ ఎయిటీ సిక్స్ ఎంఎం వర్షపాతం నమోదైంది. తర్వాత మనకి ఈ దీనికి గాను అంటే ఈ పంటలకి సంబంధించి మనకి ఇప్పటి వరకు ఎరువులు ఫర్టిలైజర్ రూపేణా మనకి మండలానికి యూరియా ఒక six nought five metric tons ఆరు వందల ఐదు మెట్రిక్ టన్నుల వరకు వచ్చిందండి. తర్వాతకి ఈ ఒక ఐదు వందల ఆరు మెట్రిక్ టన్నులు సేల్ అయిపోయింది. తొంభై ఏడు మెట్రిక్ టన్నులు బ్యాలెన్స్ ఉందండి. అందులో భాగంగా పిఎస్ఎస్ అంటే ప్రాథమిక సహకార సంఘాలకి ఒక నూట ఇరవై మెట్రిక్ టన్నుల వరకు వచ్చిందండి జూన్ జూలైలో. తర్వాత ఏఆర్ఎస్కే అగ్రోస్ రైతు సేవా కేంద్రానికి నలభై మెట్రిక్ టన్నుల వరకు వచ్చింది. ఈ ఈరోజు మనకి రెడీగా మళ్ళీ ఇవ్వడానికి రైతులకు ఇవ్వడానికి అని చెప్పేసి నలభై మెట్రిక్ టన్నులు పిఎస్ఎస్ నల్లబెల్లికి వచ్చింది. నలభై మెట్రిక్ టన్నులు పిఎస్ఎస్ మేడపల్లికి రాబోతుంది. అలాగే ఏఆర్ఎస్కే శనివారం అంటే శనిగరం క్రాస్ అంటే అగ్రోస్ రైతు సేవా కేంద్రం శనిగరంలో ఇరవై మెట్రిక్ టన్నులు లారీ వచ్చి ఉందండి. తర్వాత మనము అగ్రికల్చర్లో చూసుకున్నట్టయితే రైతు భరోసాకి మొత్తం మనకి ఉన్నారండి. అందులో మనకి ఇప్పటి వరకు మనము రైతు భరోసా ఎలిజిబిలిటీ పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు మందికి పద్నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల పదివేల ఎనభై నాలుగు రూపాయల వరకు రైతు భరోసా డబ్బులని అందించడం జరిగింది. అలాగే ఈ రైతు భరోసా కాకుండా రైతు బీమా అనేది స్కీమ్ కూడా ఉంటుందండి. రైతు బీమాలో మనకి ఒకవేళ గనక రైతు గనక చనిపోతే వాళ్ళ నామినీ అంటే ఎవరైతే వాళ్ళు నామినీగా రిజిస్టర్ చేసుకున్నారో వారికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అట్లా మనకి ఇప్పటి వరకు పోయిన సంవత్సరం రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఎనిమిది వేల ఐదు వందల ఎనభై మూడు మంది రైతులు. అందులో ఇప్పటి వరకు క్లెయిమ్స్ ముప్పై రెండు ముప్పై రెండు వచ్చాయండి. ముప్పై రెండులో ఇరవై ఐదు క్లెయిమ్స్ సెటిల్ అయిపోయాయి. మిగిలినవి ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. అవి అండర్ ప్రాసెస్లో ఎల్ఐసి తర్వాత మనము కొన్ని డేటా అప్లోడ్ చేయడంలో మిగిలినవి ఉండిపోయాయండి. తర్వాతకి ఇంకా మనము సెంట్రల్ స్కీమ్ కనుక చూసుకున్నట్టయితే మనకి పిఎం కిసాన్ అనే స్కీమ్ ఉందండి. అందులో రైతుకి రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది మూడు విడతలలో ఇవ్వడం జరుగుతుంది. మనకి అది కూడా ఇంప్లిమెంటింగ్లో ఉందండి. తర్వాత ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే ప్రతి రైతు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఫార్మర్ రిజిస్ట్రీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకున్న పన్నెండు వేల పీపీబీస్కి మనకి ఇప్పటి వరకు ఒక ఐదు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా ఏడు వేల మంది రిజిస్టర్ చేసుకోవాల్సి ఉందండి. అట్లనే మనకి గవర్నమెంట్ అంటే అగ్రికల్చర్లో స్కీమ్స్ ఇప్పుడు ఎన్ఎఫ్ఎస్ఎంలో మనకి మన హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలో రెడ్ గ్రామ్ కానివ్వండి, తర్వాత బ్లాక్ గ్రామ్ కానివ్వండి, మినీ కిట్స్ ఇవ్వడం జరిగింది. అట్లనే మనకి ఇప్పుడు సీడ్ విలేజ్ అని చెప్పేసి ఆ ప్రోగ్రాంలో మనకి ప్యాడీ ఇవ్వడం జరుగుతుందండి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలో. ఇంకా నల్లబెల్లి మండలానికి వచ్చేస్తే న్యాచురల్ ఫార్మింగ్ అని రెండు విలేజ్లను సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. న్యాచురల్ ఫార్మింగ్లో గోవిందాపూర్ అనే ఒక విలేజ్, తర్వాత కొండాపూర్ అనే ఒక విలేజ్, రెండు విలేజ్లు రిజిస్టర్ అయి ఉన్నాయండి. ఇప్పటివరకు మనం వాటిని రిజిస్ట్రేషన్ చేసుకొని మట్టి నమూనా సేకరణ కూడా జరిపించామండి. నూట ఇరవై ఐదు మంది ఫార్మర్స్ ప్రతి ఒక్క ఊరికి, అంటే గోవిందాపూర్కి నూట ఇరవై ఐదు మంది, కొండాపూర్కి నూట ఇరవై ఐదు మంది, మొత్తం వాళ్ళని రిజిస్టర్ చేసుకున్నామండి. న్యాచురల్ ఫార్మింగ్లో రెండు వందల యాభై మందికి సాయిల్ శాంపిల్స్ మట్టి నమూనా రిజిస్ట్రేషన్ కూడా జరిగింది. తర్వాత సఖీ సఖీ అంటే కృషి సఖి అని చెప్పేసి ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఆ అందులో ఆ నూట ఇరవై ఐదు మందిలో నుంచి ఒకరిని, మరి నూట ఇరవై ఐదు మంది నుంచి ఓన్లీ లేడీ ఉమెన్ ఫార్మర్స్ని తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి మనం ఈ న్యాచురల్ ఫార్మింగ్ అనేది మళ్ళీ ఇంకా మిగతా రైతులకి వాళ్ళ ద్వారా మనం ట్రైనింగ్ అనేది ఇవ్వడం చేస్తాము. తర్వాత బయో ఇన్పుట్స్ కానివ్వండి, లేకపోతే ఏమైనా ఆర్గానిక్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్ని వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మనము మళ్ళీ మన క్లస్టర్ విషయాలకు వస్తే అండి, మొత్తం నా దగ్గర ఉన్న ఐదు క్లస్టర్లలో ఐదుగురు ఏఈఓస్ ఉన్నారు. ఏఈఓస్ వాళ్ళు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అంటే రైతు వివరాలు ప్రతి ఒక్కటి నమోదు చేస్తారు. తర్వాత పిఎం కిసాన్ సెల్ఫ్ రిజిస్ట్రేషన్ కానివ్వండి, ఈకేవైసీలు కానీ అన్నీ కూడా ఆన్లైన్లో క్లియర్ చేయడం జరుగుతుంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది కూడా ఆన్లైన్లోనే చేయడం జరుగుతుంది. పంటల నమోదు కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇలాంటివి ఏవి కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేవి వాళ్ళు చేస్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ ఎంత సో అయింది, ఎంత అంటే పంటలు పండించారు, ఆ డేటాని మొత్తం వాళ్ళు సీసీఎల్లో అప్లోడ్ చేసేసి, సీసీలో అప్లోడ్ చేసేసి వాటిని మళ్ళీ మార్కెట్కి అంటే ఆ డేటా వెళ్ళే విధంగా కూడా వాళ్ళు చూస్తారు. ప్రొక్యూర్మెంట్లో భాగంగా కూడా వీళ్ళు ఆ డేటాని రిజిస్టర్ చేయడానికి తోడ్పడతారండి.